TIMES TODAY TELUGU news కి స్వాగతం. జిల్లాలో త్రాగునీటి సమస్యలు పరిష్కరించడానికి drought cell command control room ఏర్పాటు చేయడమైందని ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈ ఎహసాన్ బాషా ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాలోని పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైనా త్రాగునీటి సమస్యలు ఎదురైనా కంట్రోల్ రూమ్ నంబర్లు సున్నా ఎనిమిది ఐదు ఐదు నాలుగు రెండు ఏడు ఐదు ఎనిమిది తొమ్మిది రెండు, తొమ్మిది మూడు తొమ్మిది సున్నా సున్నా ఏడు ఎనిమిది మూడు రెండు తొమ్మిదికి సమస్యలు తెలపవచ్చన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరారు. అలాగే ప్రతి మంగళవారం ఫోన్ ఇన్ కార్యక్రమం నందు ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ పాల్గొని త్రాగునీటి సమస్యలపై స్వయంగా ప్రజలతో మాట్లాడి తెలుసుకుంటారు. ఇక కావున ప్రజలు త్రాగునీటి సమస్యలు తెలపవచ్చన్నారు. ఇక సంప్రదించవలసిన నెంబర్ సున్నా ఎనిమిది ఐదు ఐదు నాలుగు రెండు ఏడు ఐదు ఎనిమిది తొమ్మిది రెండు. ప్రతి మంగళవారం ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు ఫోన్ ఇన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు.
త్రాగునీటి గురించి కొన్ని గ్రామాలకి వెళ్ళి నేను ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. So heat wave summer action plan కూడా రివ్యూ చేయడం జరిగింది. అన్నీ కంట్రోల్లో ఉంది. మనకు ఎక్కడ కూడా ఫిఫ్టీన్త్ జూలై దాకా ఇబ్బంది లేదు. కాకపోతే వన్ ఒకటి మీ అందరి ద్వారా ప్రజలకి ఏం తెలియచేద్దాం అనుకుంటున్నానంటే, కొన్ని గ్రామాలు అంటే ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ దగ్గర, అక్కడ మీరు అనవసరంగా నీళ్లు వేస్ట్ చేయకండి. బాగున్న గ్రామాల్లో మీరు నీళ్లు వేస్ట్ చేస్తే చివరి అంటే ఆ లైన్లో చివరికున్న గ్రామాలకి ఒక లీటరు, రెండు లీటరు, ఐదు లీటరు, పది లీటరు తక్కువ అయినా వాళ్ళు ఇబ్బంది పడతారు. సో దయచేసి జాగ్రత్తగా నీళ్ళని వాడాలని, ఎక్కడ కూడా ఓవర్ఫ్లో లేకుండా మాకైతే ఇబ్బంది ఉంది అంటే కొన్ని గ్రామాల్లో కొద్ది టైట్ సిచ్యువేషన్ ఉన్న వారి గురించి కూడా ఆలోచించమని కోరుతున్నాను. ఇంకా ఒక నెల ఉంటుంది మనకు వేసవికాలము, ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా ఒక్కరికి ఇంకొకరు సహాయం ఇలా జాగ్రత్త వహిస్తూ చేయాలని మీ అందరి నుంచి కోరుతూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను. ఫస్ట్ ర్యాండమైజేషన్ మరియు ట్రైనింగ్ అండ్ డెవలప్మెంట్ గురించి ఈరోజు పెట్టుకున్నాము. అలా నెక్స్ట్ మండే ఎక్స్పెండిచర్ మానిటరింగ్ అంటే ఖర్చులు ఎలా మానిటర్ అవుతుంది, ఎలా ఖర్చులు మేము ఇచ్చేస్తాము, ఎవరెవరికి దాన్ని తెలియజేస్తాము, ఎలాంటి రిపోర్ట్స్ మేనేజ్ చేస్తాము అనేది కూడా మండే. అంటే ఒక టూ are three డేస్కి ఒక రెండు మూడు టాపిక్స్ మీద కొద్దిగా డీటెయిల్డ్గా మీతో మాట్లాడతాము. అప్పుడు మీ అందరికి తెలుసు వందలాది వర్టికల్స్ ఉన్నాయి ఎలక్షన్స్లో. సో దాంట్లో ఒక టూ డేస్ ఆర్ త్రీ డేస్కి ఒక్కొక్కసారి ఒకసారి టూ త్రీ సబ్జెక్ట్స్తో డీటెయిల్గా మాట్లాడదామని అనుకున్నాము. I'm sure that all of you will fully cooperate with us. First randomization అంటే ఆల్రెడీ డీటెయిల్స్ మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఇందులో మీ అందరు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఏ సంఖ్య ఏ సంఖ్య ఉన్నటువంటి ఒక్క యంత్రం ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తుంది అనేది ఎవరి చేతుల్లో లేదు. సంపూర్ణంగా పకడ్బందీగా ఉన్నటువంటి ఒక సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్వేర్ కూడా ఎలక్షన్ కమిషన్ వారే డెవలప్ చేస్తారు. సో అది పొలిటికల్ పార్టీస్ వాళ్ళని కూడా పిలిచి నేను అంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ర్యాండమైజేషన్ నిన్న కంప్లీట్ చేశాము. వాళ్ళు కూడా రకరకాల డౌట్స్ అడిగారు, అన్నీ చూపించాము. So finally they were satisfied, ఇది చాలా చక్కగా ఉంది సార్, మీరు ఫైనలైజ్ చేసేయండి అని. గుడ్, అంటే వాళ్ళ డౌట్స్ అడగడం కూడా మాకు మంచిది, ఎందుకంటే వాళ్ళు కూడా అవగాహన ఉంది, వాళ్ళు కొన్ని డౌట్స్ కూడా వాళ్ళు అడుగుతున్నారు. ఏ యంత్రం ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తుంది అని ఆ జాబితాను కూడా ప్రింట్ తీసి వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఫలానా అవగాహన నాకుంది, ఈ ప్రక్రియని నేను పాల్గొన్నానని లిఖితపూర్వకంగా సిగ్నేచర్ కూడా ఇవ్వడం జరిగింది. మరియు వేర్ హౌస్ని పొలిటికల్ పార్టీస్ని పిలిచి వీడియోగ్రఫీలో వేర్ హౌస్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. అందులో అందరూ కూడా ఒక రౌండ్ చేశారు. Everything is perfect, so everything is going as per guidelines అని వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేశారు. సార్టింగ్ అవుట్ చేశాము. సార్ట్ అవుట్ అయిన తర్వాత ఏ యంత్రమో ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళాలని అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్న స్ట్రాంగ్ రూమ్స్ ఇన్స్పెక్షన్ కూడా నేను ఎస్పీ గారు చేశాం. నేను ఒక రూట్లో వెళ్ళి చూస్తూ ఉంటే ఆయన ఒక రూట్లో చూశారు. Like this all eight assembly constituencies మేము వచ్చినప్పుడు చెప్పాము, we have covered. అంటే ఇంకా జరుగుతున్న వేరే వేరే ప్రక్రియలో ర్యాండమ్గా వీల్ ఆల్సో ఇన్స్పెక్ట్. ఒక రెండు కాన్స్టిట్యున్సీస్ నేను వెళ్తాను, ఒక రెండు అలా సెకండ్ లైన్, థర్డ్ లైన్, అలా బ్యాకప్, ఇట్లా we will ensure that everywhere E V M management అనేది ఏముంది, ఇది చాలా కీలకమైన ఒక వర్క్.